హాయ్ అండి, నేను ఈరోజు కొర్రమీనులు కూర చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, చూస్తేనే తెలిసిపోతుంది, చాలా అంటే చాలా బాగుంది కూర. ఇవి మా సైడ్ అయితే ఎక్కువగా దొరుకుతాయండి మొట్టగిడిసెలో. చిన్నగా ఉంటే మొట్టగిడిసెలు అంటారు, కొంచెం పెద్ద సైజు కాబట్టి కొరమీనులు అంటారు. ఇవి తినేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ వీటి క్లీనింగ్ మాత్రం చాలా కష్టం అండి. ఇవి అసలు చనిపోవంటే చనిపోవు. మనం బాగు చేసేటప్పుడు అయితే గిలగిల కొట్టేసుకుని అసలు బాగు చేయనివ్వండి. మనం అయితే నీట్గా కోసేసుకుని ఇలా ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే ఇవి మట్టిలోనే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మట్టి వాసన ఎక్కువగా వచ్చేస్తుంది ఉంట వాసన. అందుకని మనం ఇలా పసుపు ఉప్పు వేసి బాగా కడుక్కున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. దీనికోసం ఇలా అర కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద చీరుకున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. కూర కోసం ఇలా ఒక దాకా పెట్టుకున్నానండి వెడల్పుది. నూనె పోసి నూనె కాగిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాను. ఇలా కడిగి పక్కన పెట్టుకున్న చేపలు చూసారా, ఇలాగ మొత్తం తలకాయ కూడా చేపల కూరలో ఉండేలా చూసుకుంటే కూర అయితే బాగుంటుందండి. ఇలా తలకాయలు అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనకి ఇలా ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఉల్లిపాయల్లో వేసేసుకున్నాను. ఇలా మొత్తం చేప ముక్కలన్నీ వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకున్నానండి. మొట్టగిడిసెలో అసలు ముళ్ళు ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది కూర. చేప ముక్కలు వేసి కొంతసేపు వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం కూడా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకున్న తర్వాత చూసారా, మొత్తం ఉప్పు కారం పట్టాలండి, మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత నీళ్లు పోసుకున్నాను. ఇలా నీళ్లు పోసుకుని బాగా ఒకసారి మొత్తం అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసుకున్నాను. కారం కొంచెం ఎక్కువే ఉండాలండి, మట్టి వాసన రాకుండా ఉంటుంది, కూర కూడా బాగుంటుంది. తర్వాత ఇలా చింతపండు నానబెట్టుకుని చిక్కగా పులుసు అయితే పోసుకున్నానండి. ఇది పులుసు అయితే బాగోదండి, ఇగురే బాగుంటుంది కొరమీనుల కూర. ఇలా చింతపండు పులుపు కూడా పోసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నానండి.
ఇలా చింతపండు పులుపు కూడా పోసుకున్న తర్వాత ఇలా దగ్గరగా ఎగిరిపోవాలండి కూర. ఇలా చివరగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం నూరుకున్న ముద్దను వేసుకున్నానండి. ఇలా మొత్తం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం వేసిన ముద్ద వేసేసి ఒకసారి గుడ్డ పెట్టుకుని తిప్పాలండి. గట్టి అయితే పెట్టకూడదు, ముక్కలు అయితే విడిపోతాయండి. చూసారా, మనకి దగ్గరగా ఉడికిపోయిందండి. ఇలా పైకి నూనె తేలిపోయినప్పుడు మనకి కూర ఉడికిపోయినట్టేనండి. చూసారా, పులుసు అనేది లేదండి, మొత్తం చిక్కగా అయిపోయింది. చూసారా, కూర అనేది చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.